Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని మన ప్రభు అయిన మన యేసయ్య కృపలో అనుదినము నూతనమైన వాగ్దానముతో మిమ్మల్ని అతిగా ప్రేమిస్తున్న గొప్ప దేవుని బట్టి పునరుత్థాన దినమున ఆదివారము ఆయన సన్నిధిలో మనందరము కనిపించేవారుగా, మరి విశేషంగా మన తండ్రి మనకు ఒక మరి కృప చూపిస్తున్న గొప్ప దేవుని బట్టి ఈ దినము ప్రత్యేకంగా మదర్స్ డే, ఒక తల్లికి ఒక డే, ఒక దినము దేవుడు ఆశీర్వదించి ఇచ్చినట్టు ఆ తల్లి ద్వారా లోకానికి ఒక రక్షకుడు ఇచ్చి ఉన్నాడని, అదేవిధంగా ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రపంచములోనే ఆనందము సంతోషము కలగడానికి కుమారులను కుమార్తెలను ఇచ్చి ఒక తల్లి మనల్ని ఎంతో ప్రేమించిన తల్లికి ఈరోజు ప్రతి చిన్నవాడు పెద్దవాడు ప్రతి కుమార్తె కుమారులు తల్లిని గౌరవించాలి. తల్లికి ఒక మర్యాద ఉన్నది. ఎందుకంటే ఒక తల్లి ఒక కుమారుణ్ణి ప్రేమించినట్లు దేవుడు కూడా ప్రతి బిడ్డను ప్రేమించుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ దినము వాగ్దానం మన ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానము యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13వ వచనం. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. ఒకని తల్లి అనగా ప్రపంచంలో ప్రతి తల్లులు మరి పిల్లలను ఏ విధంగా ఆదరించి 9 నెలలు పెంచి ఆ బిడ్డలను పెద్దవారైనంత వరకు ఎంతో శ్రమ బాధలు ఎందు ఆ తల్లి ప్రేమతో ఎంతో కోగిలించుకొని బిడ్డలు పెంచి పెద్దవాళ్ళు చేస్తే పిల్లలు తల్లిదండ్రులను గౌరవించలేకుంటారు. తల్లిదండ్రులు ఇష్ట ప్రకారం వచ్చినట్టు పిల్లలు మాట్లాడమంటున్నారు. తల్లిని ప్రేమించమని దేవుడు చెప్పినాడు. దేవుడు కూడా మొదట ఆజ్ఞ ఏమంటే, నువ్వు నీ తల్లిని ప్రేమించు అన్ని విషయంలో కూడా. మరి ఆ విధంగా చెప్పినాడు కదా. 10 ఆజ్ఞలలో తల్లిని ప్రేమించమని చెప్పిన మాట ఎంత గొప్పదో ఈరోజు యేసయ్య కూడా మనకు చెబుతున్నాడు. నేను ఒక్కని తల్లి ఏ విధంగా అయితే అతన్ని ప్రేమించున్నదో నేను కూడా వారిని ఆదరించి ప్రేమించేవాడు అంటున్నాడు కదా. ఈరోజు చూడు, ఆ రోజు కూడా యేసయ్య కూడా మరి ఆ తల్లిని ఆయన వదులుకోలేదు. ఆయన ఏమన్నాడంటే, అమ్మా ఇంక మీదట నీకు కుమారుడుగా ఉంటాడని ఒక అతని యొక్క స్నేహితుణ్ణి శిశువుని చూపించి ఇతడు నీకు ఆధారంగా ఉంటాడని చెప్పినాడు కదా. దేవుడు కూడా తల్లిని ప్రేమించున్నాడని వాక్యంలో మనకు తెలియపరుస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రతి బిడ్డలు కూడా తల్లిని గౌరవించాలి, కానీ తల్లిని బెదిరించకూడదు. దేవునికి స్తోత్రం. కాబట్టి నువ్వు నేను కూడా ఈ లోకంలో బ్రతికిన దినములన్నీ కూడా ప్రతి ఒక్క తల్లిని ఈ లోకంలో, ఈ లోకానికి తల్లి ఎంతో మరి విలువైనది కాబట్టి తల్లి విలువ తెలుసుకున్నారు వారందరూ కూడా తల్లిని ప్రేమిస్తారు.
మదర్స్ డే అని మరి దినము జరుపుకుంటున్నట్టు ప్రతి తల్లికి ఎంతో సంతోషం, ఆనందం ఉండాలంటే వారి పిల్లల ద్వారాను, ఆమెకు మరి కట్టి వచ్చుకున్నట్టు మరి భర్త ద్వారాను మరి ఆ యొక్క ఆమెకు ఎంతో గౌరవించవలసిన ఆ అవసరం ఉన్నది కదా. దేవునికి స్తోత్రం. అదేవిధంగా మరొక మాట కూడా, తల్లిని ప్రేమించి ఆమె ఉపదేశమును త్రోచివేయకుండా ఆ తల్లి మాటలు వినాలి. విన్నట్టు వారే ఎంతగానో దేవుని చిత్తములోనూ వారికి ఆశీర్వాదకరంగా ఉంటున్నది. తల్లి నుంచి కూడా అలాంటి ఆశీర్వాద దీవెనలు వచ్చుచున్నాయి. కాబట్టి మరి దేవుని చెప్పిన మాట ప్రకారం ఈరోజు ప్రపంచంలో కూడా మనము కూడా తెలియనట్టు మరి ఈ లోకములో కూడా అనేక మంది తల్లిని ఎంతో గౌరవించే జనాలు ఉంటున్నారు. మరి ఆ విధంగా మనము కూడా దేవుని వాక్యం ప్రకారము తల్లి యొక్క ఆశీర్వాదాలు దీవెనలు పొందుకోవాలని ప్రతి బిడ్డ కూడా ఆ వాక్యంలోనే యేసు స్వామి ఎట్లయితే తల్లిని ప్రేమించినాడో నువ్వు నేను కూడా అదే విధంగానే తల్లిని ప్రేమించి తల్లికి ఇవ్వాల్సిన గౌరవము, ఘనత ఇచ్చి మనందరము కూడా ఈరోజు మరి మదర్స్ డే చేస్తున్నట్టు ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా మరి యొక్క తల్లి యొక్క విలువను తెలుసుకొని బ్రతకాలి. తల్లి లేకుండా మరి లోకంలో ప్రపంచమే లేదు కదా. తల్లి ఉంటేనే ప్రపంచం, తల్లి లేకుంటే ప్రపంచం ఎక్కడున్నది? తల్లి ద్వారానే సమస్తమును కలుగుతున్నట్టుగా మనం ఒకవేళ ఆలోచన చేయాలి. తల్లి ద్వారానే ఈరోజు ప్రపంచం ఆనందము సంతోషము పొందుకొని పిల్ల పాపలతో మరి ఎంతో కుటుంబము ఆనందము సంతోషం పొందుతుంది. కాబట్టి మరి దేవునికి స్తోత్రం. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని ప్రభుని మహిమపరచుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో తండ్రి నైనా పునరుత్థాన దినమున దేవా మదర్స్ డే ఇచ్చినందుకు స్తోత్రం. నైనా ఆ బిడ్డను మీరు తండ్రి ప్రతి ఒక్క తల్లిదండ్రులను ఆశీర్వదించండి. మరి ఏ బిడ్డ అయితే నా ప్రభువా తల్లిగా నా ప్రభువా ఆ యొక్క పోస్ట్లో ఉంటూ మా ప్రభువా పిల్లలను పోషిస్తూ అనేకమైన కష్టాలు, బాధలు, శ్రమలు వచ్చినప్పుడు ఎంత బాధ్యత కలిగి, ఎంత సమాధానము, ఓర్పు కలిగి తల్లి ఎంతో నా తండ్రి తన యొక్క స్థానంలో ఉండి నా ప్రభువా పిల్లలను పోషిస్తున్నది. భర్తతో కూడా పోషించడానికి కూడా ఆ యొక్క తల్లి యొక్క సహనమే కదా. కాబట్టి ఆ విధంగా నా ప్రభువా ప్రతి బిడ్డలు కూడా నాయన తల్లిదండ్రులను, తల్లిని ప్రేమించి తల్లిని గౌరవించే ఉండటానికి సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.